Hi friends, welcome to my channel. ఈరోజు కథ వచ్చేసి సింహం ఎలుగుబంటి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి విని మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే, ఒక దట్టమైన అడవిలో సింహం మరియు ఎలుగుబంటి ఇద్దరూ జీవించేవారు. సింహం అడవిరాజు, ఎలుగుబంటి బలవంతుడు, కానీ కొంచెం అహంకారంతో ఉండేవాడు. ఒకరోజు ఒక పెద్ద చెట్టు కింద రుచికరమైన తేనెతో నిండిన తేనెగూడు కనిపించింది. ఎలుగుబంటి చూసి, ఇది నా ఆహారం అని అన్నది. సింహం కూడా అక్కడికి వచ్చి, అది నేను ముందే చూశాను కాబట్టి అది నా ఆహారం అని గట్టిగా గర్జించింది. ఇద్దరూ వాదనకు దిగారు. నా గూడు అంటే అది నా గూడు అని చివరికి గొడవ మొదలైంది. గొడవ చూస్తున్న తేనెటీగలు కోపంతో బయటకు వచ్చి ఇద్దరిని కుట్టాయి. సింహం, ఎలుగుబంటి ఇద్దరూ నొప్పితో పరుగెత్తాయి. కొంతసేపటి తర్వాత అవి రెండూ నీటి దగ్గర కూర్చొని శాంతించాయి. సింహం అలా అంది, మనమిద్దరం కలిసి తినుంటే ఎంత బాగుండేది అని. ఎలుగుబంటి తల ఊపుతూ చెప్పింది, అవును, మన అహంకారం వల్ల మనకు తేనె కూడా దొరకలేదు. నీతి ఏమిటంటే, కలిసికట్టుగా జీవిస్తే ఎంతటి కష్టాన్నైనా జయించవచ్చు.